ఒకప్పుడు మెగా ఫ్యామిలీ అంటే అల్లు కుటుంబం కూడా వచ్చేది. Mega fans అంటే ఒకటే అనేది అందరి భావన. ఆ కుటుంబంలో ఉన్న పదకొండు మంది హీరోల్లో ఏ హీరో సినిమా వచ్చినా mega fans ఆదరిస్తారు. అందులో స్టార్ ఇమేజ్ ఉన్న వాళ్ళ సినిమాలైతే మిస్ అవ్వరు. కానీ గత ఆరేళ్లుగా mega fans లో చీలిక వచ్చింది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వేరయ్యారు. పవన్ కళ్యాణ్ది కాస్త భిన్నమైన స్టోరీ, కానీ ఇక్కడ మరో బ్రాంచ్ బయటకు రావడమే కాస్త జీర్ణించుకోలేని విషయం. అదే Allu Arjun fans, icon star Allu Arjun army. Pushpa cinema తర్వాత ఇది కాస్త ఎక్కువైంది. పుష్ప సినిమా ప్రమోషన్తో బన్నీ ఇండియన్ సినిమాకు కొత్త ట్రెండ్ సెట్ చేశాడు. క్రికెటర్లతో ప్రమోషన్ చేయించడం అనే ఆలోచన చేసి ప్రపంచ వ్యాప్తంగా తన సినిమాలపై ఆసక్తి పెరిగేలా చేసుకున్నాడు. ఆర్ఆర్ఆర్ సినిమాతో రామ్ చరణ్ కూడా దాదాపు అదే బాటలో వెళ్లాడు. ఇక పుష్ప సినిమాతో బన్నీకి కొత్త ఫ్యాన్స్ కూడా వచ్చేశారు. వాళ్ళు mega fans అయితే ఖచ్చితంగా కాదు గాని బన్నీ ఫ్యాన్స్. అది అంచనా వేసుకున్న బన్నీ చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. తెలివిగా చేశారో తెలియక చేశారో తెలియదు గాని జనసేనకు సపోర్ట్ చేయకుండా వైసీపీ ఎమ్మెల్యేకి ప్రచారం చేశారు. అది వివాదాస్పదమైంది. అది కాస్త వింతగా కూడా అనిపించింది జనాలకు. పాకిస్తాన్తో యుద్ధం వస్తే మన ప్రభుత్వం అంటే కోపం కాబట్టి పాకిస్తాన్కు సపోర్ట్ చేసినట్లు ఉందనేది mega fans ఆవేదన. ఆ తర్వాత మెగా ఫ్యామిలీకి బన్నీకి మధ్య గ్యాప్ పెరిగింది. పవన్ కళ్యాణ్ పుష్ప సినిమాపై పరోక్షంగా కామెంట్స్ చేశారు. ఇటీవల allu arjun బహిరంగంగానే తన ఆర్మీ అంటూ కొన్ని సంచలన కామెంట్స్ చేశారు. ఇక్కడి నుంచి mega fans టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. బన్నీని టార్గెట్ చేసి తిట్టడం మొదలుపెట్టారు. ఇవన్నీ చూస్తుంటే జనాలకు కొన్ని అనుమానాలు కలుగుతున్నాయి. బన్నీ కావాలనే ఆ కామెంట్స్ చేశాడని, దాని ద్వారా సింపతి పెంచుకునే ప్రయత్నం చేశాడనే అనుమానం కలుగుతోంది. Pushpa two సినిమాని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారనే సంకేతాలు ఇచ్చాడు. దీనితో ఆ సినిమాకు కూడా క్రేజ్ పెంచవచ్చు. తనపై సింపతి పెరిగితే ఫ్యాన్స్ పెరుగుతారని లెక్కలు వేసుకుంటున్నాడు అంటున్నారు జనాలు. బన్నీ ట్రాప్ లో mega fans పడి తిడుతున్నారని, చివరికి ఎమ్మెల్యే కూడా ఆ ఉచ్చులో పడ్డారని కామెంట్స్ వినబడుతున్నాయి. ఈ విషయంలో బన్నీ ప్లాన్ వర్కౌట్ అయితే allu arjun ఆర్మీ మాత్రమే ఉంటుంది తన వెనుక. మెగా ఫ్యామిలీ నీడా అనే మాట నుంచి అతను బయటకు వచ్చినట్టే. మరి బన్నీ ఏ విధంగా అడుగులు వేస్తాడో చూడాలి.